తల్లి, జగజ్జనని, భువనేశ్వరి, పరమేశ్వరి, హే ఆది పరాశక్తి, నమో నమః, నమో నమః. నీ దివ్య దర్శనంతో నా జన్మ పావనమైంది. ఘోర తపస్సంపన్నులకు, మహర్షులకు కూడా లభ్యం కాని అనితర సాధ్యమైన నీ దివ్య దర్శనం నాకు లభించిందమ్మా. తల్లి, తల్లి, నీకివే నా కైమోట్పులు. అమ్మా,
ఆచార్యదేవులకు ప్రణామాలు.
యశస్వీభవ. ధ్యానంలో ఉన్న నిన్ను చూస్తుంటే సకల చరాచర జగత్తులో నిండి ఉన్న ఆ జగన్మాత నాకు నీలో కనిపించిందమ్మా. అందుకే నా చేతులు నీకు నమస్కరించాయి.
నగరేశ్వర స్వామి అభిషేకానికి సమయం ఆసన్నమైనది. మరి నేను వెళ్ళొస్తాను.
శుభం భూయాత్.
ఏమైంది అతనికి?
చనిపోయాడమ్మా.
చనిపోవడమా?
అవునమ్మా.
అంటే ఏంటి?
అంటే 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 ఏంటో నాకు కూడా తెలీదమ్మా.
ఆపండి. అతన్ని ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
ఏముందమ్మా, ఈయన తండ్రి వెంకటయ్య గారు చనిపోయాడు, కాల్చడానికి తీసుకెళ్తున్నాం.
ఒకసారి దించండి. నిద్రపోతున్న వారిని కాల్చడానికి తీసుకెళ్తున్నారా?
నిద్రపోవడం లేదు తల్లి, చచ్చిపోయాడు.
వెంకటయ్య, నిద్రపోతున్నది చాలు, ఇకలే.
లేరా లే, నిన్ను ఈ ఊర్లోంచి పోమంటే పోలేదే.
ఈ ఊర్లోనే పుట్టాను, ఈ ఊర్లోనే పెరిగాను. ఈ మాయదారి రోగం వచ్చి నా బతుకిట్ట అయ్యిందయ్యా.
పోతావా లేదా?
ఎక్కడికి పోను బాబు.
వీడిలా చెప్తే వినడు. నాలుగు తంతే గాని.
కొట్టకండి బాబు,
అయ్యో ఆగండి, ఆగు!
కొట్టకండి బాబు.
అతన్ని ఎందుకు కొడుతున్నావు?
వీణ్ణి కొట్టాలా చంపాలా? చూసావమ్మా, వాడికి పెద్ద రోగం వచ్చి ఎంత అసహ్యంగా ఉన్నాడో. ఈ ఊళ్ళోంచి పొమ్మంటే పోవట్లేదు.
ఇది కొంచెం పట్టుకో.
అమ్మ వాసవి, నా దగ్గరికి రాకు తల్లి, నా రోగం నీకు అంటుకుంటది.
నువ్వేం భయపడకు, నీకెలాంటి రోగం లేదు.
నా రోగం నయమైంది. అమ్మా వాసవి, నువ్వు నిజంగా ఆ పరమేశ్వరివే తల్లి.
నేను నీలాంటి మనిషినే. పశువులు కూడా సాటి పశువులకు హాని తలపెట్టవు. మనం మనుషులం. ఎలాంటి వాడైనా సాటి మనిషిని ప్రేమించడం నేర్చుకోవాలి. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
అమ్మాయి వాసవెక్కడా?
నగరేశ్వరాలయానికి వెళ్ళింది.
ఆహా,
ఈసరికి వచ్చే ఉండాలే. అన్నట్టు చెప్పడం మరిచాన్నాథ, ఇటీవల మన వాసవి కొన్ని అద్భుతాలు చేసినట్టు మన పరిచారకులు తెలిపారు.
అద్భుతాలా? మనమ్మాయా?
అవునండి, మొన్న మధ్య పాడిమీద పెట్టిన శవాన్ని చూసి బ్రతుకున్నవాణ్ణి తగలేయడానికి తీసుకువెళ్తున్నారేమిటి అని అన్నదట. ఆ మనిషి పాడిమీద నుంచి లేచి కూర్చున్నాడట. అలాగే నగరేశ్వరాలయం వద్ద కళ్ళులేని గుడ్డివాడికి కళ్ళు తెప్పించిందట. మన కోత్వాల్ వీరయ్య కుమారుడు మూగవాడైతే వాడికి మాట తెప్పించిందట.
ఆశ్చర్యంగా ఉందే. అయినా వాసవి ఇన్ని ఘనకార్యాలు చేసినట్టు నాకు తెలియరాలేదే.
మీరు మరో విధంగా భావిస్తారని వేగులు తెలుపలేదేమో ప్రభూ.
అది నిజమే దేవి.
పితృదేవులకు ప్రణామాలు.
ఇలా రామ్మా. చూడు తల్లి, నువ్వు యుక్త వయస్కురాలివి. ఇకపై ఒంటరిగా నగర సంచారం చెయ్యకూడదు. నేను మహారాజుని కాబట్టి నాకు మిత్రులు ఉంటారు, శత్రువులు ఉంటారు. నీవు జాగరూకతతో మెలగాలి సుమా.
ఆ నగరీశ్వర స్వామి అండ నాకుండగా నాకు ఏ ఆపద సంభవించదు తండ్రి. అయినా నాతో ఎప్పుడూ నలుగురైదుగురు స్నేహితురాళ్ళు ఉంటున్నారు. మీరు ఆందోళన చెందకండి.
మీ తండ్రిగారికి నీవంటే పంచప్రాణాలమ్మా. అందుకే వారు నీకు జాగ్రత్తలు తెలుపుతున్నారు.
మీ మాట నాకు శిరోధార్యం తండ్రిగారు. ఇకపై మీరు చెప్పిన విధంగానే నడుచుకుంటాను.
అలాగేనమ్మా, నా బంగారు తల్లి.